హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫిఫ్టీన్. అభి గారు నా చేయి పట్టుకొని, ఏమైంది యుక్త, ఎందుకు డల్గా ఉన్నావు అని అడిగారు. ఏమో ఎందుకో నాకేం తెలుసు, అలా అనిపిస్తుంది అంతే, ఒంటరిగా అనిపిస్తుంది. అసలు నేనేం ఫీల్ అవుతున్నానో నాకే తెలియట్లేదు. కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసాయి నాకు. నేను నా మొహాన్ని కిందికి వంచేసి కూర్చున్నాను. యుక్త ఇటు చూడు అని నా గడ్డం పట్టుకొని మొహం పైకి అన్నాడు. ఇప్పుడు ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగారు. ఏం లేదు అన్నాను మెల్లిగా. ఏం లేకపోతే ఈ కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి హా అంటూ నా కన్నీళ్ళు తుడిచారు. నేను సైలెంట్గా ఉన్నాను. ఇక ఆయన నా మొహాన్ని చేతుల్లోకి తీసుకొని, ఎందుకు నేను దగ్గరకు వస్తే భయపడుతున్నావు? నేనేం నిన్ను కొరుకు తినడం లేదు కదా, ఎందుకు ఇంతలా ఆలోచించి ఆ ఉన్న మెదడుని కూడా ఖరాబ్ చేస్తావు చెప్పు అంటూ. ఇదిగో చూడు యుక్త, నీకెలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియదు కానీ నాకు నువ్వు కావాలి. ఇది నువ్వు మైండ్లో ఫిక్స్ చేసుకో. ఈ ప్రపోజ్లు అలాంటివి మనతో అవ్వవు. ఇంతకు ముందు నీ గతం ఏదైనా నీ భవిష్యత్తు మాత్రం నేనే. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నార్మల్గా ఉండు. ఇక్కడ నీ స్టడీకి వచ్చిన డిస్టర్బెన్స్ ఏదీ లేదు. అన్నింటి గురించి ఆలోచిస్తూ ప్రెజెంట్ నీ టైంని స్పాయిల్ చేసుకోకు అన్నారు. ఇప్పుడు ఈయన ఏం చెప్పారు? నాకు ఇలా ఏదేదో తిక్క తిక్కగా చెప్తే నాకేం అర్థమవుతుంది అనుకొని అలానే చూస్తూ ఉన్నాను ఆయనని. నా మొహం చూసి అభి గారు చిన్నగా నవ్వి, ఎందుకలా చూస్తావు ప్రతిదానికి ఇంతింత కళ్ళేసుకొని అన్నారు నా జుట్టు సవరిస్తూ. అబ్బో, హీరో గారిని చూడడం కూడా తప్పేనా అని నా తల పక్కకి తిప్పుకున్నాను. ఓయ్, నువ్వు చూస్తావన్నా కానీ చూడొద్దు అనలేదు కదా అన్నారు. తిక్కమాలోకం అన్నాను ఆయన మాటలకి కోపం వచ్చి. నేనా అన్నారు. మీరే అని చెప్పాను. ఎందుకే నీకలా అనిపించింది అని అడిగారు. మరి లేకపోతే ఏంటి, నేనేదో మీ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యాను. తిప్పి కొడితే నెల రోజుల పరిచయం కూడా కాదు మనది. కానీ మీరేమో నేనేదో తెలిసినట్టు నాతో బిహేవ్ చేస్తున్నారు. మీరు అసలు ఎందుకు నాతో ఇంత క్లోజ్గా ఉంటున్నారు అని అడిగేశాను డైరెక్ట్గా. ఇప్పుడు నీకు ఆన్సర్ కావాలా, నేను ఆన్సర్ ఇవ్వాలా అని అన్నారు. అవును అని తల స్పీడ్గా ఊపాను. నేను చెప్పను, అండ్ నువ్వు నాకు ఇప్పుడు కాదు ఎప్పుడో తెలుసు, నీకే.
నేను ఇప్పుడు తెలుసు అన్నారు. ఇంకా ఇంత క్లోజ్గానా అంటే నేను అసలు ఇంకా నీకు క్లోజ్గా రాలేదు యుక్త. నేను క్లోజ్గా వస్తే నువ్వు నన్ను తట్టుకోలేవు. అందుకే ఆగుతున్నాను అంటూ నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పారు. ఆయన ఇంకా అలానే ఉంటే నేను ఆయన చేతులను తీసేసి వెనక్కి జరిగి అక్కడి నుండి లేవబోయాను. నేను వెళ్లకుండా అభి గారు నా చేయిని గట్టిగా పట్టుకున్నారు. నేను నా భుజం మీదుగా వెనక్కి తిరిగి ఆయన్ని చూశాను. ఆయన నా చేయి పట్టి మళ్ళీ బెడ్ మీదకి లాగారు. నేను వెళ్ళి ఆయన పక్కన సెటిల్ అయ్యాను. అభి గారు నా మీదకి ఒరగడంతో నేను కాస్త వెనక్కి వంగాను. ఆయన కూడా ఇంకా నా మీదకి ఒరుగుతూ, ఎందుకు అలా ప్రతిసారి నాకు దూరం వెళ్ళాలి అని చూస్తావు? ఇంకోసారి నేను మాట్లాడే అప్పుడు నువ్వు ఇలా వెళ్ళిపోతే నీకు పనిష్మెంట్ చాలా సీరియస్గా ఉంటుంది యుక్త అంటూ నా నెక్ దగ్గర మొహం దాచుకున్నారు. ఓరి దేవుడో, ఈయన నా దగ్గరికి వస్తేనే నా బాడీ షివర్ అవుతుంది అంటే ఈయన నన్ను ఇంకా ఏదో ఏదో చేసేలాగా ఉన్న ఉండి అలాగే ఉండి ఓయ్ అన్నారు. అసలు నాకు మాట బయటికి రావట్లేదు పలకడానికి. నిన్నే యుక్త అన్నారు మళ్ళీ ఓసారి. హా అన్నాను కష్టంగా. చెప్పు, ఇంకోసారి నేను మాట్లాడే అప్పుడు నాకు దూరంగా వెళ్తావా అన్నారు. ఆ చూడండి ఈయన నన్ను ఎలా టార్చర్ చేస్తున్నారో అనుకుంటూ సైలెంట్గా అలానే ఉన్నాను. ఏంటి ఈ టార్చర్ అనుకుంటున్నావా అని నా నెక్ మీద బైట్ చేశారు అంటూ కళ్ళు గట్టిగా మూసుకొని ఆయన కాలర్ని పట్టుకున్నాను. అభి గారు ఇంకా అదే ప్లేస్లో ఉండి కొరికిన దగ్గర ఆయన ఎంగిలి అద్ది మెల్లిగా గాలి ఊదారు. నాకు చల్లగా అనిపించి కళ్ళు తెరిచి ఆయనని చూశాను. ఆయన కూడా అప్పుడే నన్ను చూస్తూ, నీకు నిజం చెప్పనా యుక్త, అసలు నీకు దూరంగా ఉండాలని లేదు నాకు. కానీ నువ్వు చదువుకుంటాను అన్నావు కాబట్టి నీ స్టడీస్ కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేస్తాను నేను. కానీ అది చాలా కష్టం తెలుసా, చాలా అంటే చాలా మెల్లిగా మాట్లాడుతూ. ఇప్పటికే నిన్ను చాలా మిస్ అయ్యాను యుక్త. బట్ ఇకపైన అవ్వాలి అనుకోవట్లేదు. అందుకే నిన్ను నా దగ్గరికి తెచ్చేసుకున్నాను. నువ్వు ఇప్పుడు ఓకే అంటే నిన్ను మన ఇంటికి తీసుకువెళ్ళడానికి కూడా నేను వెనకాడను. చెప్పు ఓకే అంటావా అని కన్ను కొట్టారు. ఆయన చెప్పేవన్నీ శ్రద్ధగా వింటున్న నేను ఆయన అలా అనగానే ఊహు అని తల ఫాస్ట్గా తిప్పాను. ఏ రావా అన్నారు. రాను అన్నాను. అయినా నువ్వు ఓకే అన్నా నో అన్నా నిన్ను తీసుకువెళ్ళడమే లే అని సైడ్ స్మైల్ ఇచ్చి, ఇంతకన్నా వివరంగా ఇంకా నేనేం చెప్పలేను యుక్త.
నువ్వు నా దానివి. ఇది నేను ఎప్పుడో ఫిక్స్ అయ్యాను. ఇక నువ్వు కూడా ఫిక్స్ అవ్వు. ఏంటి అర్థమయిందా అని బెడ్ పై నుండి లేచి నిలబడి నాకు చేయి ఇచ్చారు. నన్ను కూడా నిలబెట్టి నా కళ్ళల్లోకి చూస్తూ, యుక్త నువ్వంటే చాలా ఇష్టమే. ఈ మాట నీతో చెప్పాలి అని చాలా రోజులు వెయిట్ చేశా. ఇప్పటికి కుదిరింది. ఇక నేను వెళ్తాను, బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.